అందరూ ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా చాలా బాగున్నారా? ఇంట్లో అందరిని అడిగానని చెప్పండి. మేము వచ్చేసి బయటకు అయితే వెళ్తున్నాము, kakinada చిన్న పని అయితే ఉంది. సో ఇప్పుడైతే మీకైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను, చూస్తున్నాను, సరేనా ఫ్రెండ్స్?
మేమైతే kakinada వెళ్ళేటప్పుడైతే ఇదిగోండి లైట్ హౌస్ దగ్గర అయితే ఆగాము. ఇక్కడ వచ్చేసి లొకేషన్ వచ్చేసి చాలా వండర్ఫుల్గా ఉంది. సో కొన్ని రీల్స్ చేసుకుందామని పిక్స్ కూడా తీసుకుందాము. క్లైమేట్ కూడా బాగుంది కదా. ఇదిగోండి బీచ్కి దగ్గరగా అయితే ఉన్నాము, బ్రిడ్జ్ పైన అయితే నుంచున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి లొకేషన్ మాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ కొన్ని రీల్స్ చేద్దామని ఇక్కడైతే కొంతసేపు అయితే స్పెండ్ చేద్దామని ఇక్కడైతే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం అంతా కూడా చూపిస్తాను చూడండి. లొకేషన్ చాలా వండర్ఫుల్గా అనిపించింది. అండ్ ఎండ కూడా మామూలుగా లేదనమాట, చాలా దారుణంగా అయితే ఉంది ఎండ. బట్ ఎనీవే మేము ఇంకా ఎలాగో kakinada వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇదైతే ఇంకా దారిలోనే కదా అని ఇక్కడైతే కాసేపు అయితే ఉన్నాము. ఇక్కడైతే కొన్ని అయితే పిక్స్ తీయించుకొని అండ్ రీల్స్ కూడా తీసుకున్నాము. చాలా బాగా అనిపించింది. అండ్ క్లైమేట్ కూడా బాగుండడం వల్ల అయితే మాకైతే రీల్స్ కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి బీచ్కి అయితే దగ్గరలో ఉన్నాం. కాకపోతే మేము బీచ్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. అంటే మేమైతే kakinada చిన్న వర్క్ ఉంది అందుకని వెళ్ళాలి. అప్పటికే ఇంకా టైం అయితే అవుతుంది. ఇంకా కాసేపు ఇక్కడ స్పెండ్ చేసేసి మళ్ళీ అయితే వెళ్ళిపోతాము. అందుకని చెప్పేసి ఇంకా బీచ్ దగ్గరికి అయితే వెళ్ళలేదు ఫ్రెండ్స్. బీచ్కి దగ్గరగా ఉన్న బ్రిడ్జ్ మీద అయితే ఉండి ఇక్కడే అయితే కాసేపు స్పెండ్ చేసి ఇదిగోండి ఫైనల్గా వచ్చేసి kakinada అయితే ఇంకా వచ్చేసామన్నమాట. ఇదిగోండి ఇప్పుడైతే kakinadaలో అయితే ఉన్నాము. ఇంకా మేము ఇక్కడికైతే వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ అయితే ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోవడమే. ఇంకా అంతకు మించి kakinadaలో పని ఏమీ లేదు, చిన్న వర్క్ అయితే ఉంది అందుకని అయితే వచ్చాము. అండ్ ఇదిగో చూస్తున్నారు కదా kakinadaలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. kakinada వచ్చేసరికి మాకైతే టైం అయితే వన్ ఓ క్లాక్ అయితే అయింది. ఇక్కడ నుంచి అయితే ఇంకా రిటర్న్ అయితే వెళ్తుండగా ఇదిగో చూస్తున్నారు కదా కల్కి మూవీలో ఉన్న బుజ్జి కార్ అయితే ఎస్ఆర్ఎంటి మాల్ దగ్గర అయితే పెట్టారు. ఎక్కడ వచ్చేసి మామూలు రష్ గారు అయితే లేదు ఫ్రెండ్స్, చాలా చాలా జనం అయితే ఉన్నారు. ఇదేంటి సడన్గా ఎంతమంది జనం ఉన్నారు ఇక్కడ అని చెప్పేసి మేము కూడా ఏదో స్టాప్ అవ్వము. స్టాప్ అయ్యేసరికి చూస్తే ఇక్కడైతే కల్కి మూవీలో ఉన్న బుజ్జి కార్ అయితే ఇక్కడైతే ఉంది. ఇక్కడైతే మాకు చాలా బాగా అనిపించింది. మామూలుగా మేమైతే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. బట్ దారిలో అయితే ఇంక ఇలా అందరూ కనిపించేసరికి ఇంక మేము కూడా స్టాప్ అయ్యి మేము కూడా విజిట్ చేసాము. నాకైతే లుకింగ్ అయితే చాలా అవసరంగా ఉంది బుజ్జి కార్ వచ్చేసి. నేనైతే కల్కి మూవీ అయితే చూడలేదు, మా హస్బెండ్ అయితే చూశారు. నాకైతే ఫస్ట్ అయితే ఇది ఏంటో కూడా అర్థం కాలేదు, తర్వాత మా హస్బెండ్ అయితే చెప్పారు ఇలా అని చెప్పేసి. నాకైతే లుకింగ్ అయితే చాలా వండర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇంకా జనం అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా స్టాప్ అయిపోయి ఇక్కడైతే వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇది వచ్చేసి ఎస్ఆర్ఎంటి మాల్ సర్పవరంలో అయితే పెట్టారనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్ లుకింగ్ వైజ్ అయితే. మీలో ఎంతమంది అయితే ఈ బుజ్జి కార్ని లైవ్లో చూసారో వాళ్ళందరూ కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ఫైనల్గా ఇక్కడైతే స్పెండ్ చేసేసి ఇదిగోండి మళ్ళీ అయితే ఇంకైతే వెళ్ళిపోతున్నాము. మళ్ళీ వెళ్ళేటప్పుడు అయితే ఇదిగోండి ఇక్కడైతే ఎస్ఆర్ఎంటి దగ్గరలోనే రోడ్ సైడ్ అయితే ఇక్కడైతే కిడ్స్కి సంబంధించిన కార్స్, బైక్స్, సైకిల్స్ అండ్ రౌండ్గా ఉంటాయి కదా ఫ్రెండ్స్ చైర్స్ లాంటివి అవి, ఇంకా బ్యాగ్స్ ఇవన్నీ కూడా అయితే అమ్ముతున్నారు. చాలా చాలా క్యూట్గా అయితే ఉన్నాయి. మాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ మొత్తం అన్నీ కూడా కిడ్స్కి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయి. అందుకని చెప్పేసి మాకైతే బాగా నచ్చినవి. అందుకని చెప్పేసి ఇదిగోండి దిహాన్ కోసం అయితే మేమైతే చిన్న బైక్ అయితే తీసుకున్నాము. ఇదైతే ఎలక్ట్రికల్ది అయితే కాదు, జస్ట్ నార్మల్దే. ఇంకా దిహాన్ కూడా చిన్నోడు కదా అని చెప్పేసి మేమైతే ఇంకా బాగున్నాయి, మాకైతే చూడగానే నచ్చినాయి. అందుకని చెప్పేసి మేమైతే అక్కడైతే ఒకటైతే తీసుకున్నాము. ఇదిగోండి తీసుకొని ఇంకైతే పిఠాపురం మీద నుంచి అయితే వచ్చేస్తున్నాము. బీచ్ రోడ్ని అయితే వెళ్ళట్లేదు. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే బీచ్ రోడ్ వెళ్ళాము, రిటర్న్ వచ్చేటప్పుడు అయితే పిఠాపురం నుంచి అయితే వస్తున్నాము. ఇదిగోండి ఇప్పుడైతే పిఠాపురంలో అయితే ఉన్నాము. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోవడమే. ఓకే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా వ్లాగ్ అయితే ఇలా అయితే కంటిన్యూ అవుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మళ్ళీ అయితే మీకు అయితే షేర్ చేస్తాను. మేమైతే ఇంకెక్కడ అయితే లంచ్ కూడా చేయలేదు, ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత చేయాలి. టైం వచ్చేసి టూ థర్టీ అలా అవుతుంది. ఇంకా ఎక్కడ కూడా మాకైతే ఇంట్రెస్ట్ లేదు ఎండలో తినడం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా లంచ్ కూడా చేస్తాము, సరేనా. ఫైనల్లీ ఇంటికి వచ్చేసి లంచ్ అయితే కంప్లీట్ చేసేసాం. అండ్ మా దిహాన్ చూస్తున్నారు కదా, ఇంకా రాగానే అయితే ఇంకా బైక్ అయితే తీసుకొని దీంతో అయితే ఆడడం అయితే మొదలుపెట్టాడు. పిల్లలకైతే ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఏదైనా చూసిన వెంటనే అది తీసుకోవాలని చెప్పేసి. అని మా దిహాన్ కూడా అలాగే సేమ్ అలా ఎక్సైట్ అవి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యేవాడు. బట్ పడుకొని లెగడం వల్ల అయితే ఇదిగోని కొంచెం అయితే క్రాంకీగా అయితే ఉన్నాడనమాట. సరే ఫ్రెండ్స్, ఇంక చూస్తుండండి సరేనా. అండ్ లుకింగ్ ఎలా ఉందో బైక్ అయితే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి, సరేనా ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, ఫైనల్లీ ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఆల్రెడీ అయితే మీకు చూపించాను కదా, దిహాన్ అయితే మేము తీసుకొచ్చిన మినీ బైక్ని అయితే దిహాన్ అయితే ఆల్రెడీ అయితే ఓపెన్ కూడా చేసేసాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బయటకు వెళ్ళి వచ్చాం కదా ఈ ఎండలో. ఇదిగో చూస్తున్నారు కదా, హెయిర్ కూడా ఇదిగో హెయిర్ కూడా చాలా దారుణంగా అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇదిగో ఫేస్ కూడా చాలా ట్యాన్గా అయితే ఉంది. ఇంకా ఫేస్ వాష్ చేసేసుకొని ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తాను. ఫేస్ వాష్ చేసుకుందాం పదండి. ఇదిగోండి నేనైతే ఫేస్ వాష్ వచ్చేసి ఇదిగోండి ఇదైతే యూజ్ చేస్తున్నాను. న్యాచురల్గా అయితే ఉంటుంది. గుడ్ వైబ్స్ వాళ్ళది tea ten glow face wash అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఎండలో బయటకు వెళ్ళి వచ్చాం కాబట్టి మనకైతే చాలా చిరాకుగా అయితే ఉంటుంది. ఇంకా ఫేస్ వాష్ చేసుకొని friends and neck also. Okay friends, face wash కూడా అయితే చేసేసుకున్నాను. ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియోస్ కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. Okay friends, bye bye.